కృష్ణ గారు ఎక్కడ ఆగకుండా సినిమా తర్వాత సినిమా తీస్తూనే ఉన్నారు. ఒక range of films. So there's everybody for everything. అందరూ పెద్ద తీయాలని లేదు, అన్ని మిడ్ రేంజే కాదు, అన్ని స్మాల్ ఫిల్మ్సే కాదు. సో కృష్ణ గారు ఒక కోవక రెగ్యులర్గా తీస్తూనే ఉన్నారు. అండ్ ఆయన నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ని క్వాలిటీ వైజ్ కానీ ఇది కానీ కాంప్రమైజ్ అని కూడా చేస్తూనే ఉన్నారు ఆయన. అట్లాగే ఆయనకి కోటిపల్లి గారికి ప్రొడ్యూ పాపారావు గారు ప్రొడ్యూసర్ అవటం, అండ్ CHANDIKA టెక్నిక్ టెక్నికల్ వైజ్ కానీ బేసిక్గా కంటెంట్ ఇంట్రెస్టింగ్గా ఉంది, హెయిర్ రైజింగ్ ఉంది, బాగా తీశారు, విజువల్స్ బాగానే ఉన్నాయి. అంతకుముందు మా- అంతకుముందు అనేది ఇది బెటర్గా ఉంది కృష్ణ గారు, much better. So wish you all the best. Artist technicians అందరికీ I wish them the best. And Krishna గారికి ఈ సినిమా ఫార్టీ ఇయర్స్ ఉన్నా కానీ ఎక్కడో ఆయనకి ప్రాపర్ బ్రేక్ అనేది రా ఆ, వచ్చిపోతూ వచ్చిపోతూ ఉంటుంది. ఈ సినిమా ఆయనకి ప్రాపర్ బ్రేక్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
అద్భుతంగా జరగడం జరిగింది. Telugu film producer council president Damodar Prasad గారు, అదేవిధంగా తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షులుగా మొన్నటి వరకు అద్భుతమైన సేవ అందించిన బసిరెడ్డి గారు, అదేవిధంగా మా గురురాజ్ గారు, మరి అందరి చేతుల మీదుగా ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన మోహన్ మోహన్ గౌడ్ గారు యాంకర్గా తన ప్రతిభను తన వాయిస్తో అందరిని అద్భుతంగా పిలుస్తూ మరి నిర్వహిస్తున్న మోహన్ గౌడ్ గారికి, మరి నిర్మాత పాపారావు గారికి, నిరంతర సినీ పరిశ్రమలో కంటిన్యూ సినిమాలు తీస్తున్న దర్శకుడికి నా శుభాభివందనాలు. CHANDIKA trailer చూసాము, నిజంగా ఆయన ఎక్స్పీరియన్స్ కనిపించింది. నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ట్రైలర్ చూస్తుంటే ఈ సినిమా చూడాలని తపన కలిగించేలాగా గ్లామర్ చూపించాడు, హర్రర్ చూపించాడు, దయ్యాన్ని కొత్తగా వెరైటీగా చూపించారు. దయ్యాలని ఇప్పటిదాకా చాలామంది చూపించారు, కానీ దయ్యాన్ని ఒక కొత్త వెరైటీగా చూపించారు ఈ ట్రైలర్ ద్వారా నాకు అనిపిస్తుంది. సో ఎప్పుడు రెగ్యులర్ దయ్యం కాకుండా దయ్యాన్ని కూడా ఒక వెరైటీ అనిపించింది నాకు. అంతేనా కృష్ణ గారు? నాకేదో కొత్తగా అనిపించింది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా ద్వారా కృష్ణ గారు అద్భుతమైన నటన, ఆయన నటుడు కూడా కనిపించారు, దర్శకుడే కాకుండా నటుడు. ఇకపోతే ప్రొడ్యూసర్ పాపారావు గారు నాకు రెండు వేల మూడు నుండి పరిచయము. ఆ రోజుల్లో సాయి కిరణ్తో సినిమా అంతా శుభమే, ఆ సినిమా ఇద్దరు కాంబినేషన్లో జరుగుతుంది. అదే టైంలో నేను సాయి కిరణ్ హీరోగా సినిమా చేస్తున్నా రెండు వేల మూడులో. మాకు డేట్స్ వాళ్ళ షూటింగ్ అయిపోయినాక మా దగ్గర రావడం, అలాగా అప్పుడే నాకు రెండు వేల మూడులోనే పాపారావు గారితో, తోటకృష్ణ గారితో ఆ రోజు అనుబంధం. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అదే డైరెక్టర్ తోటి ఒక కాంబినేషన్ సినిమా చేయడం అంటే not a joke. ఈ రోజుల్లో సినిమా అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్కే డైరెక్టరు నిర్మాత వేరవుతున్న రోజులు ఇవి.
అలాంటిది ఇన్ని సంవత్సరాలైనా అనుబంధం అలాగే ఉండి మళ్ళొక సినిమా చేయాలంటే దర్శకుడు నిర్మాతని ఎంత సాటిస్ఫై చేయాలి, నిర్మాత ఎంత సంతోషంగా ఉంటే మళ్ళీ సినిమా చేస్తారు. అదే టాలెంట్ కృష్ణ గారిది. ఎందుకంటే రెగ్యులర్ సినిమాలు తీయాలంటే చాలా కష్టం అండి. నేను చూస్తున్న ఈ వెయ్యి మంది దర్శకులు ఈ సినిమా పరిశ్రమలు ఉంటే ఓ పదో ఇరవై మంది రెగ్యులర్ సినిమాలు తీస్తారు. ఆ పది ఇరవైలో మా తోటకృష్ణ గారు ఉన్నారు. అది గ్రేట్ ఆయన. ఎందుకంటే ఎప్పుడు ఒక సినిమా అంటే మామూలు విషయం కాదు. ఒక నిర్మాత వచ్చి కోటి రూపాయలు పెట్టి సినిమా తీసి ఓ దర్శకుని నమ్మి మళ్ళీ చేయాలంటే చాలా అంత ఈజీ కాదు. అలాంటిది మీరు సంవత్సరానికి రెండు సినిమాలు అనేది తీస్తూనే ఉంటాడు. ఆ ప్రతి సినిమాకి మమ్మల్ని ఆహ్వానిస్తుంటాడు, మమ్మల్ని అందరినీ. మేము ఎప్పుడు వస్తూనే ఉన్నాం, ఆశీర్వదిస్తున్నాం. మా ఆశీర్వాద బలమో ఏమో మరి ఆయనకి సినిమాలు కంటిన్యూ వస్తూనే ఉన్నాయి. గ్రేట్ కృష్ణ గారు. రియల్గా ఇలాగా ఇండస్ట్రీలో రెగ్యులర్ సినిమాలు తీస్తూ సినిమా కార్మికులకే కాకుండా సినిమా ఆర్టిస్టులకి మీరు ఎప్పుడు ప్రాణం పోస్తూ వాళ్ళకి అవకాశాలు ఇస్తూ, మరి నిజంగా ఇలాగా ఒక ఐదు నెలల క్రితం ఇప్పుడే దామోదర్ ప్రసాద్ గారు చెప్పారు, ఫైవ్ మంత్స్లోనే సినిమాని రిలీజ్కి తీసుకొచ్చి ఎంత మీ ఎక్స్పీరియన్స్ పెట్టి ఇంత బాగా సినిమా తీసినందుకు నిజంగా మీకు కంగ్రాట్ చెప్తూ ఈ సినిమా మీకు మంచి పేరు తీసుకురావాలి. నలభై సంవత్సరాల నుంచి మీకు ఎన్నో మంచి పేర్లు వచ్చాయి. ఈ సినిమా ఇంకా మీ ఇద్దరి కాంబినేషన్లో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మంచి పేరు రావాలని, మరి ఇలాంటి సినిమాలు వస్తేనే అందరికీ కార్మికులకు కానీ ఇది కానీ, ఇప్పుడు పెద్ద సినిమాలు అంటే ఎప్పుడో ఒక సినిమా వస్తుందండి. ఇలాంటి సినిమాలు తీస్తేనే ఎంతోమంది అవకాశం దొరుకుతుంది, వాళ్ళకి ఒక ఆపర్చునిటీ వస్తుంది, పెర్ఫార్మెన్స్. ఇకపోతే మా గురురాజ్ గారు ఇందులో మినిస్టర్గా చేశారు. ఆయన మా సినిమా జయహో రామానుజ నా సినిమా రిలీజ్ ఉంది. ఆ రామానుజ సినిమాలో ఆయన చేసిన ఎక్స్ట్రాడినరీ రోల్ అనమాట. ఆ సినిమా రిలీజ్ తర్వాత గురురాజ్ గారిని ఇంకో వేలో చూస్తారు. అంత పెర్ఫార్మెన్స్ రామోజీ ఫిలిమ్స్లో షూటింగ్ జరుగుతూ ఉంటే ఆయన పెర్ఫార్మెన్స్ చేస్తుంటే అందరూ ఇలా నిశ్చేష్టలు అయిపోయారు, అలాగే చూస్తున్నారు. మా చిన్న పాప ఉంది, ఆ పాప గురువును శిష్యుని తిట్టే సీన్ అనమాట. ఆయన నేను శిష్యుడిని, ఆయన గురువు. ఆయన తిట్టే సీన్ చూసి మా పాప ఏడ్చేసింది, చిన్న పాప ఫోర్ ఇయర్స్, ఏంది ఆయన నిన్నేం తిడుతున్నాని అంటే క్యారెక్టర్లకి చిన్నపిల్లలు కూడా వెళ్ళిపోయారు. సో అలాంటి ప్రతిభ గల గురురాజ్ గారు నిర్మాతగా గ్రేట్ అండి. మీరు మా సినిమా చేయడం, సినిమా రిలీజ్ తర్వాత మంచి పేరు వస్తుంది. కృష్ణ గారికి thank you very much sir. మేము ఎప్పుడు ఇలాగే మీకు తోడుగా నీడగా ఉంటాం. Thank you Paparao గారు, మీకు ఈ సినిమా మంచి పేరు రావాలి. కంగ్రాట్ సార్, నమస్కారం.
అంటే చిన్న సినిమాలకి నేనున్నాను, చిన్న నిర్మాతలకి ఏ ఆపద వచ్చినా నేనున్నాను అని ప్రత్యక్షమయ్యే నా మిత్రుడు మోహన్ గౌడ్ గారికి, అలాగే ఈ చిత్ర దర్శకులు తోటకృష్ణ గారికి, ఈ సినిమా అలాగే ప్రెస్ మీట్ ప్రెస్ మిత్రులందరికీ కూడా ఈ సినిమా టైటిల్ CHANDIKA. వాస్తవంగా ఆ థాట్ టైటిల్ ఎలా వచ్చిందో తెలియదు కానీ మీకు తెలియకుండానే కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పబ్లిసిటీ చేశాడు కేసీఆర్, రా మన తెలంగాణ సీఎం. చండీ యాగం, చండీ యాగం, చండీ యాగం అని చెప్పి ఏ పల్లెటూరుకి వెళ్ళి చిన్న వాళ్ళని అడిగినా చండి అనగానే చండి కా అనేది ఏమో గుర్తుకోసం తెలియదు కానీ చండీ యాగం అనేది అందరికీ తెలుసు కాబట్టి టైటిల్ ఇలా అలా వినగానే అలా ఎక్కేస్తుంది. అంటే కొన్ని కోట్ల రూపాయల పబ్లిసిటీ ఆ టైటిల్ ద్వారానే వచ్చింది. బట్ హండ్రెడ్ పర్సెంట్ తన సీనియారిటీకి తగినటువంటి సినిమా అక్కడ లొకేషన్లో చూస్తుంటే అన్నీ కలగలిపి ఉన్నట్లున్నాయి. ఒక రాత్రి చూస్తుంటే ఆ సీన్లు చూస్తే మాకు భయం వేసేది. రెండోది ఆ రాత్రిలో కూడా నవ్వించేవాడు. అంటే నవ్వు, భయం అన్నీ కలగలిపి ఉన్నటువంటి సినిమా. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా హిట్ అవుతుందని. అలాగే మేము ఆల్రెడీ ఏదో ఎర్ర బస్ ఎక్కి ఆర్టిస్ట్ అవుదామని వచ్చాము, బట్ వేషాలు పడలేదు. తర్వాత వ్యాపారంలో దిగి నిర్మాతగా మళ్ళీ కళామతల్లి ఆశీర్వాదంతో వచ్చాము. ఎందుకో తెలియదు మరి వయసు ఇప్పుడు అయిపోతున్న అయిపోతున్నటువంటి సమయంలో మంచి మంచి వేషాలు పడుతున్నాయి. చైతన్య కృష్ణ, నందమూరి చైతన్య కృష్ణ దాంట్లో చాలా పెద్ద రోలు బ్రీత్ అనేటువంటి సినిమాలో. ఆ తర్వాత మిత్రుడు సాయి వెంకట్ గారి దాంట్లో జయహో రామానుజం దాంట్లో అందులో కూడా మంచి రోలు. బట్ ఇందులో కూడా అద్భుతంగా ద దర్శకులు చూపించారు. ఈ సినిమా రిలీజ్ అయ్యాక ఆ క్యారెక్టర్ కనబడుతుంది కాబట్టి మరి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినటువంటి మా తోట కృష్ణకి, అలాగే నిర్మాత పాపారావు గారికి మరి ఈ చిత్రం హండ్రెడ్ పర్సెంట్ విజయాలు సాధించాలని, సాధిస్తుంది అని మరి మన ట్రైలర్లోనే తెలిసింది. బట్ ఎక్సలెంట్ అనేటువంటి ఆర్ఆర్తో ఈ సినిమా మనం చూశాం. బట్ అది మనం అంటే ఇక్కడ థియేటర్ కాదు కాబట్టి అయినా మనకు అంత ఉంది అంటే థియేటర్లో ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. బట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ చిత్రం సక్సెస్ అవ్వాలని, అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నాకు మంచి వేషం ఇచ్చినటువంటి మా పాపారావు నిర్మాత గారికి, అలాగే మా తోట కృష్ణ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. Thank you.
ఇక్కడ విచ్చేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నా వయసు ఎనభై ఆరు, ఎనభై ఐదు కాదు. నేను ఒరిజినల్ గవర్నమెంట్ ఆఫీసర్ని, head of the department work చేసి రిటైర్ అయ్యాను. ఇరవై సంవత్సరాల క్రితమే తోట కృష్ణ గారితో నాకు ఫ్రెండ్షిప్ జరిగింది. ఫస్ట్ తీసాను రెండు వందల మూడులోని. తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత ఈ సంవత్స ఈ సినిమాని మేము తలపెట్టాను. ఈ సినిమా గురించి అందరికి ఉన్న వాళ్ళందరూ బాగా చెప్పారు. ఈ సినిమా కూడా సక్సెస్ అవుతుందని నేను కూడా భావిస్తున్నాను. వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం, పేరు పేరు నమస్కారం చెప్తున్నాను. తోటకృష్ణ గారు డైరెక్టర్ గారు, ఆయన చాలా శ్రమించారు ఈ సినిమా చేయడానికి. సో ఆయనకి నమస్కారాలు.
చాలా మంచి, ఆయనకు అన్నీ తెలుసు, ఎంతో అనుభవం ఉంది. అలాంటి ప్రొడ్యూసర్ గారితో సినిమా చేయటం నేను కొంత నేర్చుకున్నాను. డెఫినెట్గా చాలా అలాంటి వాళ్ళతో సినిమా చేయటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈ సినిమా ఇంత అందరూ కోఆపరేషన్, టెక్నీషియన్లు, డైరెక్షన్ డిపార్ట్మెంట్, డైరెక్ట్ ఆర్టిస్టులు, ఇది తమ సొంత సినిమాలా ఫీల్ అయ్యి అందరూ బాగా కోఆపరేట్ చేయబట్టి సినిమా కూడా చాలా బాగా వచ్చిందని అందరం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అలాగే మన మిత్రులు, నిజంగా నాకు ఇండస్ట్రీలో ఇంతకుముందు ఒక స్పందన ఉండేదండి నాకు. మా ఊర్లో ఎవరైనా చనిపోతే ఎవరు బయట పోరు. ఆ కార్యక్రమం అయిపోయేదాకా, దహన సంస్కారం అయ్యేదాకా ఎవరు బయటకు పోరు ఊరు బయటికి. ఆ కార్యక్రమం అయిపోయేదాకా అట్లా ఉంటారు. అబ్బా ఎలా అంటే, కానీ ఇక్కడ నాకు వచ్చిన తర్వాత ఈ ఇండస్ట్రీ నలభై సంవత్సరాలు ఉన్న ఇండస్ట్రీలో డెఫినెట్గా నా ప్రాణం, నేను రాసుకున్న వీళ్ళు ప్రాణం పోతే ఇక్కడే నా కార్యక్రమం నేను పూర్తి అవ్వాలి. నాకు ఇదే చే అంతకుముందు అనుకున్నది వేరు, ఇప్పుడు ఇదే చేశాను. అంటే కుటుంబం నలభై సంవత్సరాల పెద్ద కుటుంబం ఉంది ఇక్కడ, ఇలాంటి కుటుంబం చాలు. అది నేను సాధించింది. ఇది కూడా నాకు ఇలాంటి మిత్రులు ఎంతోమంది ఉన్నారు. అది ఇలాంటి మిత్రులు కా నేను కోరుకోవటం నా అదృష్టంగా వీళ్ళందరినీ చూసి చాలా తృప్తిగా ఉంది. అది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా నాకు మోహన్ గౌడ్ గారు ఎప్పుడైనా ఈ సమస్య ఇది ఉందంటే ఇమ్మీడియట్గా అక్కడికి వచ్చి స్పందించే మనిషి ఆయన. గ్రేట్ ఫిలిం ఛాంబర్లో కూడా మోహన్ గౌడ్ గారు ఒక ఎక్కడ నాకే కాదు ఎవరికైనా సమస్య ఏదైనా ఉందంటే దాని మీద ఇన్వాల్వ్ అయ్యి బాగా చేయగల మనిషి. సార్ thanks అండి. అలాగే మన బసిరెడ్డి గారు, ఆయన మా ఈ సినిమా ఓపెనింగ్ కూడా వచ్చారు, చాబేళ్ళలో ఓపెనింగ్ చేసిన గ్రేట్. అందుకని నేను ఆయన కోసం మూడు నాలుగు రోజులు ట్రై చేస్తున్నాను ఎట్టైనా రావాలని. అది చిలంగా మర్చి మర్చిపోలేని విషయం. మన సాయి వెంకట గారు, గురురాజు గారు కూడా క్రమశిక్షణ ఆర్టిస్ట్గా చేయటం, ఏ టైం రావాలో ఆ టైం రావటం, ప్రొడ్యూసర్కి ఏ టైం డైరెక్ట్ ఎన్నో టెన్షన్ ఏం పట్టించకుండా ఆర్టిస్ట్గా ఏం చేయాలో అది చేసి చక్కగా మంచి ఆర్టిస్ట్, డెఫినెట్గా ఫ్యూచర్లో మంచి ఆర్టిస్ట్ అవుతారని కోరుకుంటున్నాను. మళ్ళీ మా మిత్రులు సాయి వెంకట గారు కూడా చాలా గ్రేట్, ఆయన అందరికి కూడా మంచి మనిషి. అందుకు ఇంత మంచి మనుషులతో మధ్య చేరటం నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. Thanks అండి. ఈ సినిమా ఈ సెన్సార్ పూర్తయిందండి. ఈ నెలలోనే రిలీజ్ చేయడం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సినిమా కథాంశం ఏంటంటే ఓకే రాశాను.
హలో.
కథాంశం ఏంటంటే ఒక మనిషి ఆత్మ తన ప్రతీకారం ఏం చేస్తుంది, అది కొత్తగా చెప్పాము, అంత రొటీన్గా కాకుండా ఇంకా దాని మీదే ప్రధాన అంశం. అది డెఫినెట్గా మంచి, అది అందరికీ బాగా నచ్చుతుంది. ఆ పాయింట్ మీదే మేము ఇప్పుడు నిలబడింది ఈ సినిమా. డెఫినెట్గా మంచి సక్సెస్ వస్తుందని ఆశిస్తున్నాం. Thank you అండి.